తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. గురుకుల విద్యార్థిని ఈరోజు ప్రభుత్వం పైన తిరగబడ్డారు, రోడ్లెక్కిండ్రు, పోలీసుల పైన పరస్పర దాడులు చేసుకున్నారు. ఈరోజు షాద్నగర్లో ఒక ఉద్రిక్తమైన వాతావరణం ఈరోజు ఏర్పడ్డది. ఎన్నడూ లేని విధంగా ఈరోజు విద్యార్థినీలు బహిరంగ బాజాప్తా ఈరోజు తిరగబడ్డ పరిస్థితి. పోలీసుల పైన చెయ్యి కూడా చేసుకున్నారు, మమ్మల్నే కొడతారా అని చెప్పి తిరగబడ్డారు. అసలు ఏం జరిగింది ఈరోజు అనేది, ఈరోజు we want justice అని స్లోగన్లు ఇచ్చుకుంటా, నినాదాలు ఇచ్చుకుంటా ఒకటేసారి మెరుపు సమ్మె లెక్క, అంటే ఒక మెరుపు ధర్నా ఒకటేసారి విద్యార్థినులు మరి బైపాస్ షాద్నగర్ బైపాస్ రోడ్డు పైకి ఈరోజు బాజాబ్తా వచ్చారు. శైలజ అని వాళ్ళ ప్రిన్సిపల్ గత కొన్ని రోజులుగా అక్కడ విద్యార్థులను అనేకమైన హింసలకు గురి చేస్తుంది, బాధ పెడుతుంది, కష్టపెడుతుంది అని చెప్పేసి వాళ్ళు వాపోతూ వాళ్ళు ఒకటేసారి రోడ్డు మీదకి వచ్చింది. పైగా ఈరోజు ఆదివారం అవటంతో రోడ్ల పైన భయంకరమైన జనం. మరి అక్కడ పోలీసులు ఒకటేసారి వీరి మీదకి వచ్చి వీళ్ళ పైన కొట్టడం, పిడిగుద్దులు గుద్దడం, వాళ్ళు లేడీ కానిస్టేబుల్ వచ్చి వీళ్ళపై దాడి చేయడం, ఒకటేసారి వాళ్ళు కూడా నిలబడి అక్కడ జ్యోత్స్న అనే ఒక మహిళా కానిస్టేబుల్ పైన మరి విద్యార్థిని చిత్కబాడడం కూడా జరిగింది. ఒకసారి ఆ దృశ్యం కూడా చూడండి. ఆమె మహిళా కానిస్టేబుల్, ఆమె జ్యోత్స్న ఆమె పేరు. అగో జుట్టుబట్టి కృష్ణ చీమల దండు లెక్క ఒకటే రోజు ఒకటేసారి విద్యార్థులు తెగబడి ఈరోజు మామూలుగా భయం భయంతోనే ఉండేటోళ్ళు, భయం భయంగా బతికేటోళ్ళు ఒక ఆ లెవెల్లో ఈరోజు తిరగబడ్డారు అంటే ఈరోజు పోలీసులు కూడా ఏ విధంగా వ్యవహరించారు అనేది చూడొచ్చు. ఈరోజు షాద్నగర్లో నడి నడి చౌరస్తా పైన మరి వాళ్ళ పోలీసులకు విద్యార్థుల మధ్యలో ఒక వాగ్ వాగ్వివాదం జరిగింది. యాక్చువల్గా విద్యార్థులు కంప్లైంట్ తీసుకొని ప్రిన్సిపల్ను వాళ్ళ కస్టడీలో తీసుకుంటే జరిగిపోయేది. కానీ ఈరోజు మరి ప్రభుత్వం చెడ్డ పేరు రావద్దు. అది బాహటంగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా, ఉమ్మడి సొంత జిల్లా అయినప్పుడు ఏ విధంగా ఉంటుంది. కాబట్టి విద్యార్థిని మహిళా కానిస్టేబుల్ జ్యోత్స్న అనేట ఆమె ఈరోజు వాళ్ళని కాని ఏది చేయి చేసుకుంది, కొట్టుకుంది. కొట్టే అవసరం ఏమున్నది?
కొట్టే అవసరం ఏముంది తల్లి? మీరు కూడా నిన్నదాకా చదువుకునేటోళ్ళే కదా. లోపల వాళ్ళు ఏం బాధ, ఏం ఏం ఇబ్బంది పడ్డారు మీకు ఏం తెలుసు? మీకు మీకేం తెలుసు? మీరు ఎందుకు చేయి చేసుకున్నారు? వాళ్ళు ఏం చేసిన రూపుకుంటారా? తిరగబడి వాళ్ళందరూ ఏది జుట్టు ఈడ్చుకుంటా పోయి కొట్టిన పరిస్థితి. ఇప్పటిదాకా నేను దృశ్యాలు చూపెట్టాం. ఆయన పేరు కానిస్టేబుల్ జ్యోత్స్న. ఈరోజు విద్యార్థి వీళ్ళు మా మా తోటి విద్యార్థిని కొడతామని చెప్పేసి తిరగబడి ఈరోజు గుంజుకపోయి కొట్టిన పరిస్థితి. వాళ్ళందరినీ ఈడ్చుకపోయిన జుట్టు బట్టి గుంజుకపోయారు. వాళ్ళందరినీ బలవంతంగా ఈరోజు ఆ వాహనాల్లోకి ఎక్కించి ఆ పోలీస్ స్టేషన్లోకి పోయాను తీసుకుపోయారు. నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే వాళ్ళని ఎవరినైతే పట్టుకపోయినారో వాళ్ళని మీరు కొట్టకుండా దాడి వాళ్ళపైన ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా మీరు అంటే ఎవరు ఎవరైతే వీళ్ళని ఇబ్బంది ఏమి ఇబ్బంది పెడుతున్నారో, ఏమి ఇబ్బంది పెడితే ఎంత కష్టపడితే వాళ్ళు రోడ్డు మీదకి రావాలి, వాళ్ళని ఎంత ఘనము వాళ్ళ మీది దాష్టికం ప్ర ప్రయోగిస్తే ఎంత దౌర్జన్యం చేస్తే ప్రిన్సిపల్ మరి వాళ్ళు రోడ్డు మీదకి ఎక్కాలి. కాబట్టి దానిపైన అసలు అక్కడ ఉన్నటువంటి అధికారులు మరి దీనిపైన ఒక రివ్యూ మీటింగ్ జరుగుతుందా? అల్లూరి లక్ష్మణ్ గారు కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు చర్యలు తీసుకోండి, మీరు మీరు వీటిపైన మీరు యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇది ఈరోజు రంగారెడ్డి జిల్లాలో ఉన్నది. రంగారెడ్డి జిల్లాలో మరి ఆ షాద్నగర్ శివార్లో నాగర్ కర్నూలు, అది నాగర్ కర్నూలు సంక్షేమ ప్రభుత్వ గురు గురుకుల విద్య డిగ్రీ కళాశాల. అయితే వీళ్ళందరూ ఆందోళన దిగడానికి కారణం ఏంటంటే కమ్మదనం అనేది ఏదో ఉందంట అక్కడ వద్ద ఒక భవనంలో కొనసాగుతున్న ఈ గురుకుల ఆ కళాశాల విద్యార్థుల ప్రిన్సిపల్ అక్రమాలు వేధింపులపై గలం ఎత్తి మెరుపు ధర్నాకు దిగారు. ఈ సందర్భంగా ఆదివారం కావడంతో విద్యార్థులు పెద్ద ఎత్తున కళాశాల భవనం నుండి రోడ్లపైకి వచ్చారు. అయితే ఈ క్రమంలో పట్టణ చౌరస్తాకు చేరుకున్న విద్యార్థినులు ధర్నా చేస్తున్న సమయంలో పోలీసులు ఆందోళన విరమింపజేయడానికి బలవంతంగా విద్యార్థినులను అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో విద్యార్థులతో ఒక మహిళా కానిస్టేబుల్ వా వాగ్వాదానికి దిగారు. అదే ఆమె పేరు జ్యోత్స్న. ఇంతలో విద్యార్థిపై చేయి చేసుకోవడం జరిగింది. ఆ హండ్రెడ్ పర్సెంట్ కొట్టడం తప్పు. ఒక ఒక అమ్మాయి మీద ఎవరు ఎవరిచ్చిన మీద అధికారం చేయి చేసుకొని కొట్టడానికి ఎవరిచ్చింది మీకు పవర్స్? ఆ వెంటనే విద్యార్థులంతా కూడా ఆగ్రహానికి గురైన మా తమ తమనే కొడతావా అంటూ మహిళా కానిస్టేబుల్ జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ చిత్కబాడారు. ఈ ఘటనకు ఏం పరువు పోయింది కదా ఇప్పుడు, నువ్వు కొట్టినావు సరే, ఇప్పుడు లోప లోపల పోలీసు అయినా తీసుకపోయినా మరి వాళ్ళని నీ మీద చేయి చేసుకుని కొడతావా, కేసులు పెడతావా, ఏం పెడతావా అని సెకండరీ. మీరు మర్యాదగా వదిలేస్తేనేమో వాళ్ళు అక్కడికి ఉంటారు, లేదు కేసులు పెడతాం, వీళ్ళని జైలుకు పంపుతాం, వీళ్ళని అది చేస్తాం ఇది చేస్తాం అంటే వాళ్ళు వేరే తీరుగా తయారవుతారు కదా రేపటి రోజుల. ఈడ్చుకొని చితకబాదారు. ఈ ఘటన అందరూ పరేషాన్ అయిపోయినారు, నిశ్చేతులు అయిపోయినారు. న్యాయం చేయమని రోడ్డుపైకి వస్తే మమ్మల్ని కొడతావా అంటూ విద్యార్థులు నిలదీశారు. ఒకరిపై చేయి చేసుకున్న ఎవరిని విడిచిపెట్టబోమని విద్యార్థులను తీవ్రంగా పోలీసులను హెచ్చరించారు. ఈ క్రమంలో పోలీసులు విద్యార్థులను బలవంతంగా కొంతమందిని పోలీ వాహనంలో ఎక్కించుకొని వెళ్లిపోయారు. మహిళా సిబ్బంది సరిగ్గా సంఖ్య లేకపోవడం పలు ఇబ్బందులు ఈరోజు ఎదుర ఎదురైనటువంటి పరిస్థితి.
ఈరోజు మా దాంట్లో బాజాబ్తా ఈరోజు పోలీసులను హెచ్చరించే కాడికి వాళ్ళ తిరుగుబాటు వచ్చింది. కాబట్టి దీన్ని మొదట్లోనే దాన్ని పరిష్కారం పరిష్కారం చేస్తే అసలు ఆ శైలజ అనే ప్రిన్సిపల్ వీళ్ళు రోడ్డు పైన ఎక్కడానికి ఇంత ఎందుకు ఇబ్బంది పడ్డారు, ఇంత ఎందుకు కష్టపడ్డారు, ఇంత ఏం సమస్య వచ్చింది కాబట్టి వాళ్ళు రోడ్డు ఎక్కిండ్రు అనేది ఈరోజు అడ్లూరి లక్ష్మణ్ మంత్రి గారు ఒక కమిటీ వేసి దీన్ని ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలి. ఆమె పైన శాఖాపరపైన, ఆమె ఒక్కతైతే చేయరు కదా, ఆమెతో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరిపైన శాఖాపరపైన చర్యలు వాళ్ళపైన ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. లేకుంటే ఇది ఈ సమస్య జటిలమై రోజు రోజుకు పెద్దగా అయ్యే పరిస్థితి ఉన్నది. మరి అక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కానీ వీళ్ళు కానీ మరి అక్కడ విద్యార్థుల పైన ఇష్టానుసారంగా వ్యవహరించకుండా వాళ్ళను కొట్టి వాళ్ళపైన మళ్ళా లీగల్గా యాక్షన్ తీసుకునే ప్రయత్నం చేయకుండా, ఇది వాళ్ళు శాంతియుతంగా చేస్తున్న ధర్నాను ఈరోజు ఆదివారం పెద్ద ఇబ్బంది అయ్యే పరిస్థితి లేదు. అక్కడ ఏం జరిగింది ఏందనేది వాళ్ళ మీద కేసులు ఫైల్ చేయాలి, ప్రిన్సిపల్ మీద కేసులు ఫైల్ చేయాలి. కాబట్టి ఈరోజు వాళ్ళను వదిలేసి విద్యార్థుల పైన తీసుకుపోయి వాళ్ళని ఎక్కించుకొని వాళ్ళ మీద చేయి చేసుకునే అధికారం మీకు ఎవరికి ఇచ్చిండ్రు? రేపు వచ్చే తరం వాళ్ళు నిలబడేటోళ్ళు, రేపు వచ్చే తరానికి వాళ్ళు నిలవ ఏది మే మే ఏది ఒక ఉదాహరణగా ఉండేటోళ్ళు, ఒక ఎగ్జాంపుల్గా ఉండేటోళ్ళు. ఈరోజు వాళ్ళ మీద చేయి చేసుకుంటే రేపు ఏం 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 మెసేజ్ పంపుతుంది ఈరోజు మీరు? ఏం మెసేజ్ పంపుతారు మీరు సమాజానికి? రాబోయే తరంలో విద్యార్థులు చదువుకోవాలనుకునేటోళ్ళకు వాళ్ళు మీరు ఏ ప్రోత్సాహం అందిస్తున్నట్టు దీని ద్వారా? వాళ్ళు ఎల్కేజీ యూకేజీ పిల్లలు కాదు, డిగ్రీ పిల్లలు, డిగ్రీ దాకా ఉత్తగా రారు కదా వారు గురుకుల పాఠశాలల్లో. మంచి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటేనే అక్కడ దాకొస్తారు వాళ్ళు. కాబట్టి రేపు ఈ ఈ ప్రగతిశీల రాజకీయాలలో వచ్చే రోజులలో, లేకుంటే మన డెవలప్ ఇప్పుడు వాళ్ళు జరుగుతున్నటువంటి అభివృద్ధిలో ఈ సమాజంతో వాళ్ళు కలిసి నడిచేటోళ్ళు, రేపు సమాజాన్ని సొసైటీని ముందుకు తీసుకుపోయేటోళ్ళు. మీ బాగా మింతా అని చెప్పిన వాళ్ళం మనం. ఈరోజు వాళ్ళపైనే ఒక మహిళా కానిస్టేబుల్ చేయి చేసుకున్నంటే ఎంత తప్పు చెప్పండి, ఎంత పొరపాటు ఇది. మీరు ఏమున్నా మీ హుందాతనం మీరు మెయింటైన్ చేయాలి. ఈరోజు ఆ సిబ్బంది తక్కువ ఉండడం వల్ల జరిగిందని చెప్తున్నారు. సరే, ఏది జరిగినా కానీ మీరైతే మీరైతే మీ స్టాండర్డ్స్ మీరు మెయింటైన్ చేయాలి కదా. చిల్లరగా మీరు చిల్లరగా మీరు మెయింటైన్ చేయడానికి లేదు కదా. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళపైన ఎవరైతే పోలీసులు భయంకరంగా వీళ్ళతో వ్యవహరించే ప్రయత్నం చేసిండ్రో వాళ్ళతో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. లేకుంటే ఇది వేరే తిరగపోయే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ దానిపైన ఒక కమిటీ వేయాలి, ఇమ్మీడియట్గా ఆ ప్రిన్సిపల్ పైన యాక్షన్ తీసుకోవాలి. విద్యార్థుల పైన ఎటువంటి కేసులు లేకుండా అరెస్ట్ చేసిన వెంటనే విడుదల చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.